అధిపతి నమః. ఆర్యాపురం శ్రీ సత్యనారాయణమూర్తి స్వామి వారి దేవాలయం చాలా ఏన్షియంట్, 1919లో ఎస్టాబ్లిష్డ్. ఇంచుమించు ఇది 100 ఇయర్స్ అబోవ్. చాలా హిస్టారికల్ ఫేమస్. దేవాదాయ ధర్మదాయ శాఖ వారు కూడా హ్యాండ్ వర్క్ చేసుకున్నారు. ఇక్కడ వివాహాలు జరిగిన చాలా మహిమాన్వితల పుణ్యక్షేత్రము రాజమహేంద్రవరం. గోకవరం బస్ స్టాండ్కి దగ్గరలో ఉంటుంది. ఇక్కడ దేవతా వృక్షములు, ఆంజనేయ స్వామి ఆలయము, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయము, ఉపాలయములు కలవు. రమాదేవి శ్రీ సత్యనారాయణమూర్తి స్వామి వారి ఆలయము, శిఖర దర్శనము స్వామివారి. చాలా యాన్షియంట్ పురాతనమైన సంస్కృతి సాంప్రదాయాలు ఉన్న దేవాలయము. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. చాలా మోస్ట్ ఫేమస్ ఆలయము. Thank you very much. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఓం సత్యదేవాయ నమః. ఓం సత్యదేవాయ నమః. ఓం దుర్గాయ నమః. ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నమః. చూడండి, వీక్షించండి ఫ్రెండ్స్. చాలా పురాతనమైనటువంటి దేవాలయము. నా ఛానల్ని చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ వివాహములు జరిపిస్తారు. చాలా పురాతనమైన పుణ్యక్షేత్రము. శ్రీ లక్ష్మీనారాయణ వారు, ఆంజనేయ స్వామి వారు, అన్ని దేవతామూర్తులు ఆలయములు కలవు. చూడండి, ఆర్యాపురము, రాజమహేంద్రవరము. Thank you very much. Please subscribe my channel.